మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
అందరికీ నమస్కారం, welcome to Suman T V. అయితే మనకి కేంద్ర ప్రభుత్వం అయితే పవన్ కళ్యాణ్ గారికి అయితే ప్రతిష్టమైన భద్రత ఏర్పాట్లు అయితే చేస్తుంది. అసలు ఇప్పటి వరకు కూడా పది పదేళ్ళ నుంచి ఎంత కష్టపడుతున్నా కూడా పరిపాలనలోకి ఆయన రాలేకపోయారు. అయితే ఇప్పుడు వచ్చిన వెంటనే ఆయన మీదకి దాడులు అయితే సిద్ధమవుతున్నాయి అంటున్నారు. అసలుకి ఇప్పుడు ఎందుకని ఇలా సుఫారీ తీసుకునే వాళ్ళు కానీ ఇలా ఎందుకని ఆయన మీద ఇన్ని చర్యలు జరుగుతున్నాయి, అసలుకి ఏంటి ఆయన గురించి అభిమానులు కానీ ఆ పార్టీ నేతలు కానీ అసలుకి ఎందుకు ఇలా జరుగుతున్నాయి అని వాళ్ళు ఎలా చర్యలు తీసుకోబోతున్నారు, ఒకవేళ పవన్ కళ్యాణ్ గారికి ఏమన్నా అయితే కనుక ప్రజలు ఎలాంటి రెస్పాన్స్ ఇస్తారని చెప్పేసి వాళ్ళ మాటలోనే మనం ఒకసారి అడిగి తెలుసుకుందాం రండి. సార్ నమస్కారం అండి, మీ పేరు?
నా పేరు యూసుఫ్ అండి, పఠాన్ యూసుఫ్ ఖాన్.
సార్ ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారి మీద అయితే దాడులు జరుగుతాయని చెప్పేసి అయితే మనకి వార్తలు అయితే వస్తున్నాయి సార్. అంటే ఇంటెలిజెన్స్ టీం అయితే చెప్పింది. అసలు ఆయన మీద ఎందుకు ఇలాంటి చర్యలు తీసుకోబోతున్నారంటారు?
పవన్ కళ్యాణ్ గారు ఇప్పుడు మొన్నటిదాకా సినిమాల్లో ఉన్నారు. ఇప్పుడు కొత్తగా రాజకీయాల్లోకి వచ్చి అత్యంతమైన మెజారిటీతో ఒక ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎంగా పవన్ కళ్యాణ్ గారు చేయడం జరుగుతుంది. ప్రజలకి మంచి చేయడానికి వచ్చిన వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు. ఎవరికి ఎక్కడ అన్యాయం చేసింది కూడా లేదు. సొంత డబ్బులు నిధులు ఖర్చు పెట్టి కూడా పవన్ కళ్యాణ్ గారు ఎంతోమంది ప్రజలకి రూపాయి రూపాయి సంపాదించినవి కూడా చాలా కౌలు రైతులకు కానీ ఇవ్వడం జరుగుతుంది. ఇలాంటి మంచి వ్యక్తి పైన దాడి జరగడం అనేది మేమైతే సహించేది కాదు. అదేమన్నా పవన్ కళ్యాణ్ గారికి ఏదైనా జరిగినా, ఆయన మీద ఈగ వాలినా ఆంధ్రప్రదేశ్ మొత్తం అల్లకొల్లం అయిద్దని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
అసలు మావోయిస్టులు దాడి చేసేంత తప్పేం చేశారు? ఇప్పుడు వాళ్ళు ఏంటంటే ఎక్కడైనా అవినీతి జరుగుతున్నా కానీ ఇలాంటి వాటికి రెస్పాండ్ అవుతారు కదా మావోయిస్టులు కానీ వీళ్ళంతా. అసలు పవన్ కళ్యాణ్ గారి మీద ఇలాంటి చర్యలు ఎందుకు తీసుకున్నాం అనుకుంటున్నారంటారు వాళ్ళు?
ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో తెలియనిది ఏముందండి, మంచి చేసేవాడికి ఎప్పుడు ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. చేయాలని చెప్పి అవతల వాళ్ళు కూడా అనుకుంటారు. చెడు చేసే వాళ్ళని బాగా చూస్తారు, మంచి చేసే వాళ్ళని ఇలా బెదిరిస్తే బెదిరి బెదిరియడానికి ఇది చేస్తారు. కానీ పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి బెదిరే వ్యక్తి కాదు, అతని అభిమానులు కూడా బెదిరే వ్యక్తి వ్యక్తులం కాదు. పవన్ కళ్యాణ్ గారికి ఏదైనా జరిగినా కూడా ఆంధ్రప్రదేశ్ ఎలా ఉంటుంది అనేది మీ మీడియా వాళ్ళకు కూడా తెలుసు. ఒకసారి ఎవరైతే దాడి చేయాలనుకుంటున్నారో వాళ్ళు కూడా ఆలోచించుకొని చేయాల్సింది కోరుకుంటున్నాం. అలాగే కేంద్ర ప్రభుత్వం ఎమ్మటే దీనిపైన స్పందించి హై సెక్యూరిటీ పెట్టడం జరిగింది. ఈ హై సెక్యూరిటీ వాళ్ళు కూడా పవన్ కళ్యాణ్ గారిని కాపాడాలని కోరుకుంటున్నాను.
అంటే అసలు మీకు ఎలా అనుకుంటున్నారు ఈ హై సెక్యూరిటీ మీద? మీకు అంతా ఓకేనా, అంతే నమ్మకం ఉందా ఆయనకి? ఎటువంటి ఆపద వాటిల్లకుండా వాళ్ళు చూస్తారంటారా?
ఖచ్చితంగా చూస్తారండి. ఎందుకంటే హై సెక్యూరిటీ అనేది ఒక ఆంధ్రప్రదేశ్లో ఒక చంద్రబాబు గారికి ఉంది. ఇప్పుడు రెండోది పవన్ కళ్యాణ్ గారికి ఇవ్వడం జరిగింది. పవన్ కళ్యాణ్ గారు ఎవరిని ఎన్నుపోటు పొడిచే వ్యక్తి అయితే కాదు, ప్రజలందరికీ మంచి చేసే వ్యక్తి కాబట్టి అతని మీద ఇలాంటి విమర్శలు ఇలాంటి విమర్శలు వస్తూ ఉంటాయి. కానీ అలాంటివన్నీ పట్టించుకొని కేంద్ర ప్రభుత్వం ఎమ్మటే యాక్షన్ తీసుకోవడం మాకు చాలా ఆనందంగా ఉంది.
సార్ నమస్కారం అండి, మీ పేరు?
నమస్తే అండి, షేక్ సద్దాం అండి నా పేరు.
సార్ ఇప్పుడు మావోయిస్టులు ఇలాంటి సుఫారీ తీసుకున్న వాళ్ళందరూ కూడా పవన్ కళ్యాణ్ గారి మీద అటాక్ చేయడానికి అయితే రెడీగా ఉన్నారని చెప్పేసి మనకైతే ఇన్ఫర్మేషన్ వచ్చింది. అసలు దీని మీద మీరు ఎలా స్పందిస్తున్నారు సార్?
ఆయన పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి సినీ రంగంలో ఎవరికి హాని కాకు హాని చేయలేదండి. మరి అలాగే రాజకీయంలో పది పదిహేను సంవత్సరాల నుంచి మరి తిరుగుతూ ఉన్నాడు. అట్టాగే ఇరవై ఒక్క సీటు ప్రజలు ఆయనకి అందుబాటులో ఇచ్చారు, కూటమికి సపోర్టుగా నిలబడ్డాడు. మరి అలాగే ఆయన ఏ ఎవరికి హానికారం చేయలేదు, ఇంకా పరిపాలన సరిగ్గా సాగలేదు. మరి అలాంటి వ్యక్తికి ఇలా పంపించటం మరి అది ధర్మమా, అది న్యాయమా అని నేను ఈ సభాముఖంగా కోరుకుంటున్నాను. మరి అలాగే ఎవరికి ప్రజలకి ఏమైనా హానికారం చేశాడా, మరి గవర్నమెంట్ ఆస్తిపాస్తులకి ఏమైనా హానికారం చేశాడా, లేకపోతే పంపిన వాళ్ళకి ఏమైనా హానికారం చేశాడా, దేనికి వాళ్ళు లేఖ పంపించారు మీకు ప్రాణం మేము తీస్తాము అని? ఆయన ఏం చేశాడు? పరిపాలనే సరిగ్గా సక్రంగా సాగలేదు. ఇంకా ఆయన పదవి తీసుకొని కూడా ఇంకా నలభై రోజులు కాలేదు. మరి అలాగా ఆయన్ని ఇలా పంపించటం, ఇలా లేఖలు పంపి భయపె భయపెడతాం, మేము చంపుతామని ఆయనకి లేఖ పంపించటం, కేంద్రం ఆయనకి మరి ప్రొటెక్షన్ పంపించటం, ఆయన ధైర్యవంతుడు, ఒక్కడగానే తిరిగాడు, ఒక్కడగానే పోటీ చేశాడు. ఇవాళ దేశం అభివృద్ధి చెందాలా, దేశం బాగుండాలా, దేశంలో ప్రజలు బాగుండాలా అని కోరుకొని మరి కూటమికి మరి సపోర్ట్ ఇచ్చి ఈరోజు విజయం సాధించి మరి పరిపాలన చేస్తున్న వ్యక్తికి ఇలా పంపించటం సహంభవం, ఇది మంచిది కాదు. వాళ్ళు మరి దేనికి పంపించారో ఏందో ఆ పంపించిన వాళ్ళకి తెలియాలా. పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి చీమకు కూడా హామీ చేయడు. మరి సినీ రంగానికి కూడా ఆయన మంచి పని మంచి అనే వ్యక్తిగానే కోరుకున్నారు అందరూ. మరి చెడ్డవాడని ఎక్కడా లేదు. రాజకీయంలో వచ్చిన కాడి నుంచి నాకు సినిమాలు కూడా వద్దు, నేను సినిమాలు కూడా దూరం అవుతాను, ప్రజల్లోనే ఉంటాను, ప్రజల క్షేమమే నా క్షేమము, వాళ్ళలోనే వాళ్ళ కోరికలేంది, వాళ్ళ కోరికలు తీర్చడం కోసమే నేను వచ్చాను రాజకీయాల్లోకి అని ఇరవై ఒక్క సీటు సాధించడం అయింది, ప్రజలు అందించడం అయింది. మరి అలాంటి వ్యక్తికి ఇలా పంపించడం అది ధర్మం కాదని నేను ఈ సభాముఖంగా కోరుకుంటూ.
సార్ నమస్కారం అండి, మీ పేరు?
అనిల్ కుమార్ అండి.
ఓకే సార్, ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారి మీద మావోయిస్టులు ఇలా దాడులు చేయడానికి అయితే సిద్ధమవుతున్నారు. అసలు ఆయనకి వ్యక్తిగతంగానా లేకపోతే పార్టీలోకి వచ్చినందుకు ఇలాంటివి జరుగుతున్నాయి అంటారా?
పవన్ కళ్యాణ్ గారి మీద దాడి చేస్తా అంటే అది మావోయిస్టులు కాదండి. ఈ రాష్ట్రంలో ఉన్న కొంతమంది వ్యతిరేక శక్తులు ఉన్నాయి. ఈ వ్యతిరేక శక్తుల్ని, ఈ శక్తిని మన అంతి అంతిమించాలి అని చెప్పి అనుకుంటున్నారు. ఈ సభాముఖంగా ఒకటే చెప్తున్నామండి, జన సైనికులు ఆయనకి ట్వంటీ ఫోర్ బై సెవెన్ అందుబాటులో ఉంటారు. మీరు ఏది చేయాలని మనసులో ఆ థాట్ మీకు వచ్చిన ఆ వచ్చిన థాట్నే మేము అంతమిస్తాం. ఏదో మేము దాడులు చేసి కానీ హత్యలు చేసి కానీ దాన్ని ఉంచమండి. మేము చేసిన అభివృద్ధిని ప్రజల్లోకి తీసుకెళ్తాము. మేము చేసిన అభివృద్ధిని, మా నాయకుడు చేసిన పనులని మీ నాయకుడు చేసిన పనులకి కంపేర్ చేయించుకొని ఈ రెండు టాలీతోనే మిమ్మల్ని మేము అంతం చేస్తాం. కానీ మీ మీద వ్యక్తిగత దాడులు కానీ హత్యలు కానీ అలాంటివి ఏం చెయ్యము.
మా యొక్క పాలసీ అది కాదు, జన సైనికుల పాలసీ అది కాదు, జనసేన సిస్టమ్ అది కాదు. ఒక విషయం గుర్తుపెట్టుకోండి, కొంతమంది ఏంటంటే ఇప్పటిదాకా ఆంధ్ర భారతదేశ చరిత్రలోనే హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేట్ ఉన్నది కేవలం జనసేన పార్టీకి ఒక్క పార్టీకి మాత్రమే. ఇది చూ ఇది చూసి ఓర్చుకోలేక కొంతమంది ఇలా చేస్తున్నారు తప్పక అది అయితే కరెక్ట్ కాదండి. అది
అంటే ఇప్పుడు ఈ హై సెక్యూరిటీ మీద మీ ఒపీనియన్ ఏంటి సార్?
హై సెక్యూరిటీని ఇమీడియట్లీగా కేంద్రం అనేది కేంద్ర బల ఈ సభాముఖంగా కేంద్ర హోంమంత్రి అమిత్ షా గారికి తెలియజేస్తుంది ఏమనగా, మీరు ఇమీడియట్లీగా తక్షణమే మా పవన్ కళ్యాణ్ గారికి కేంద్ర బలగాలతో సెక్యూరిటీని ఏర్పాటు చేయండి. కేంద్ర బలగాలతో సెక్యూరిటీ ఏర్పాటు చేసి ఇది రక్షణగా నిలవ నించోండి. ఈ యొక్క మా జనసేన పార్టీ తర నాయకులు కార్యకర్తల తరపున మేము విన్నవించుకుంటున్నాము.
సార్, ఇప్పుడు ఒకవేళ పవన్ కళ్యాణ్ గారి మీద ఏదైనా దాడి జరిగితే అసలు మీరు ఎలా రెస్పాండ్ అవుతారు?
నేను పార్టీ పెట్టిన దగ్గర నుంచి ఇదే జనసేన పార్టీ అండి. అమ్మ నాన్న పవన్ కళ్యాణ్ ఈ సిస్టమేటిక్తో నేను ఉన్నాను. దాడి చేసేదాకా కూడా మేము ఉండమండి. చంపడానికైనా సిద్ధం, చావడానికైనా సిద్ధమయ్యే నేను ఈ పార్టీలో తిరుగుతున్నాను. ఇది గుర్తుపెట్టుకోండి ఎవరైనా సరే.
సార్ నమస్తే అండి, మీ పేరు?
నమస్తే అమ్మ, నా పేరు కిషోర్.
సార్, ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారి మీద అయితే ఇలా మావోయిస్టులు కానీ సుఫారీ తీసుకునే వాళ్ళు కానీ ఇలాంటి దాడులకైతే దిగుతున్నారని అయితే మనకి సమాచారం వచ్చింది. దీని మీ దీని గురించి మీరు ఏమనుకుంటున్నారు సార్?
వాస్తవంగా చెప్పాలంటే పవన్ కళ్యాణ్ మీద <clears throat> పవన్ కళ్యాణ్ గారి మీద దాడి, <clears throat> ఆయన ఏదైనా చేయాలనే ఆలోచన దయచేసి ఎవరు దరిదాపులు కూడా రానిచ్చుకోవద్దు. మీ సుపారీ గ్యాంగులు కావచ్చు, మావోయిస్ట్ కార్యకలాపాలు కావచ్చు, ఇది వాస్తవం ఎంతో తెలియదు కానీ అనవసరమైన ఒక మాట బయటకు వచ్చింది. ఇది చాలా దారుణంగా ఉండే రేపొద్దున పరిస్థితులు మాత్రం. ఆయన కంటి చూపుతోనే ఒక స్టేటు, రెండు స్టేట్లు నడుస్తున్నాయి. ఆయన కనుక ఏదన్నా పొరపాటున జరగరాంది జరిగినా, జరగాలనే ఆలోచన తలపెట్టిన <clears throat> ఒకప్పుడు రంగా గారికి యాజిటేషన్ ఎలా జరిగిందో అంతకు వంద రెట్లు మించి జరుగుద్ది. దయచేసి ఆయన జోలి ఎవరు వెళ్ళొద్దు. ఆయన ప్రజా పరిపాలన చాలా బాగా చేస్తున్నారు. ఆయన పరిపాలన మీరు పరిపాలన స్వీకరించాలి కానీ ఆయనకి ఏదైనా మీరు హాని తలపెట్టాలనే ఆలోచన వచ్చినా, లేదు ఆయన గనక ఏదైనా రాజకీయంగా దెబ్బ కొట్టాలంటే కొట్టండి, లేకపోతే ఆయన్ని రాజకీయంగా ఏదైనా చేయాలంటే చూడండి, అంతేగాని అతని వ్యక్తిగతంగా అభిప్రాయం ఆయన వ్యక్తిగతంగా వ్యక్తిగతంగా ఆయన ఢీ కొట్టాలన్నా, లేదు ఆయనకి ఏదైనా హాని తలపెట్టాలన్నా ఆలోచన కూడా ప్రశాంతంగా మానుకోండి అని మాత్రం హెచ్చరిస్తున్నాం మేము.
సార్, అంటే ఇప్పుడు ఇది వ్యక్తిగతంగానే జరిగిందంటారా, లేకపోతే అంటే సినీ ఇండస్ట్రీస్ వైపు నుంచి వచ్చిందంటారా, లేకపోతే రాజకీయాల్లోకి వచ్చారు కాబట్టి ఇలా వచ్చిందంటారా?
సినీ సినీ ఇండస్ట్రీలో ఉన్నంతసేపు ఆయన మహారాజమ్మ, ఆయన కొట్టే మొగోడు కానీ సినిమా దాని మీద ఆయన ఆయన ఢీ కొట్టే వాళ్ళు అయితే ఎవరు లేరు. ఆయన నెంబర్ వన్ ప్లేస్ ఎప్పటికీ. రాజకీయంలోకి వచ్చి మిత్రులు ఎంతమంది ఉన్నారో కానీ శత్రువులు మాత్రం ఎక్కువ సంపాదించుకున్నాడు. అది ఆయన మంచితనం వల్లే సంపాదించుకున్నాడు కానీ ఎవరికి హాని తలపెట్టేది సంపాదించుకోలేదు. ఆయన మంచితనం వల్లే సంపాదించుకున్న శత్రువులు మాత్రమే వీళ్ళు. ఈ శత్రువులు ఆయనకి హాని తలపెడతారనేది మాత్రం నేను నమ్మను.
కానీ ఏదన్నా తలపెట్టాలన్న ఆలోచన ఉంటే దయచేసి ఈ క్షణంతో విరమించుకోండి. అది గనక ఏదన్నా ఆలోచన చేస్తే మాత్రం చాలా దారుణంగా ఉంటే పరిస్థితులు మాత్రం ఇది ఖచ్చితంగా మేము వినుకొండ నియోజకవర్గం నుంచి హెచ్చరిస్తున్నాం.
సార్, అంటే ఇప్పుడు ఆయన కోసం అంటే హై సెక్యూరిటీ కూడా ఏర్పాటు చేశారు కదా సార్ మనకి డిప్యూటీ సీఎం గారికి కూడా, సో దీని గురించి ఎలా అనుకుంటున్నారు?
అయితే ఈ వార్త మంచికి వచ్చిందో చెడుకు వచ్చిందో తెలియదు, కానీ వచ్చిన మరుక్షణం సెంట్రల్ గవర్నమెంట్ కానీ స్టేట్ గవర్నమెంట్ కానీ దీని గురించి చాలా అంటే చాలా చాలా గంటల వ్యవధుల్లోనే దీని గురించి వాళ్ళు నిర్ణయం తీసుకోవడం కానీ, దానికి పరిష్కార మార్గం ఎమ్మటనే కమాండోస్ ఇవ్వటం కానీ, ఆయన భద్రతను పెంచడం కానీ మాకు ఆనందదాయకమే. కానీ ఎంతమంది ఉన్నా ఆయన వెంట జన సైనికులనే మేము ఒకళ్ళు ఉన్నాము. ఆ కమాండోలు వీళ్ళందరూ ఒక డ్యూటీ చేస్తారు తప్పితే మేము డ్యూటీ కాదు, ఆయన కోసం ప్రాణాలు ఇవ్వటానికైనా తీయటానికైనా సిద్ధంగా ఉన్నాం.
నమస్కారం అండి, మీ పేరు?
నమస్తే అండి, నా పేరు కారుపల్లి నాసరయ్య అండి.
సార్, ఇప్పుడు మన డిప్యూటీ సీఎం గారు పవన్ కళ్యాణ్ మీద అయితే కొంచెం దాడులు జరుగుతాయి అని చెప్పేసి అయితే వార్తలు అయితే వచ్చాయి. దీని గురించి మీరు ఏమనుకుంటున్నారండి?
అటువంటి చర్యలు అనేది పవన్ కళ్యాణ్ మీద చేయడానికి ఎటువంటి ద్రోహం అనేది అతను చేయలేదు. ఇంకా ప్రజల కోసం కానీ మన రాష్ట్రం కోసం కానీ ఏదో ఒకటి చేయాలన్న ఉద్దేశంతో మంచి కోసం ఆయన ముందుకు వచ్చి చేసినటువంటి వ్యక్తి మీద ఇటువంటి కార్య ఇటువంటి కార్యాచరణ చేసేటువంటి పరిస్థితి కూడా అది కరెక్టే కాదని ఉద్దేశం ఆలోచిస్తున్నాను మేడం. కరెక్ట్ కాదు అది, నేను కూడా అది అటువంటి పరిస్థితి కూడా రాదు. వచ్చినా కానీ వాళ్ళు అటువంటి పరిస్థితి వచ్చినా కానీ జనసేన పార్టీ నాయకులు ప్రతి ఒక్కడు జన సైన్యము అంటేనే జనంతో కూడినటువంటి సైన్యము, ఆయనకి అండదండలతో ఎంతో ఉండి కాపాడుకునేటువంటి బాధ్యత కూడా మా మీద ఉందండి.